రాయలసీమకి సంబంధించిన బలిజలందరూ కలిసి ఒకచోట సమావేశమయ్యి ఒకరి భావాలను ఒకరి పంచుకొని చాలా ఆనందంగా గడపటం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిభావంతులైన విద్యార్థులకి, చదువుకునే విద్యార్థులకి ఆర్థిక సహాయము అందించటం చాలా విశేషమైన విషయము. శ్రీహరన్న ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతోంది. పోయిన సంవత్సరం కూడా జరిగింది. అయితే ఈసారి కాపు భవనంలో జరగటం విశేషము. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ ప్రత్యేకించి బలిజలకి ఎలా సహాయ సహకారాలు అందించుకోవాలి, అందరూ కలిసి ఒకే తాటి మీద ఒకే మాట మీద ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా వారి యొక్క సహాయ సహకారాలను అందించటానికి ముందుకు వచ్చి ఈ విధంగా సమావేశం అవటం చాలా ఆనందదాయకమండి. ఇదే రకంగా ప్రతి సంవత్సరం మేము ఈ విధంగా సమావేశం అవ్వాలని నిర్ణయించుకోవటము, ఎవరికి తోచిన సహాయ సహకారాలు, అదే రకంగా ప్రత్యేకించి పొంగూరు నారాయణ గారు యొక్క నెల్లూరు మంత్రివర్యులుగా సెలెక్ట్ అవ్వటము, దాని వెనకాల ప్రతి ఒక్కరి యొక్క విశేషమైన కృషి, వారి యొక్క సహాయ సహకారాలు ఉండటము, వారి యొక్క ఆశీర్వాదము ఉండటం వలన ఇది సాధ్యమైంది. ప్రతి ఒక్కరూ సహకరించారు. సో నారాయణ గారి తరపున ఆయన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియచేయటం జరిగింది.
సంఖ్యాబలంగా ఎక్కువగా ఉన్న బలిజలందరూ కూడా కావాల్సిన రాజ్యాధికారంలో భాగాన్ని తీసుకోవాలని ఈరోజు కొంతవరకు సాధికారత చేకూరింది. ఈరోజు మిరియాల వెంకట్రావు గారి జయంతి మరియు వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా బలిజ పేద పిల్లలకి స్కాలర్షిప్లు అందజేసి వాళ్ళకి అండగా నిలబడి బలిజలందరూ కూడా సమైక్యంగా కదిలి రావాలని పిలుపునిచ్చిన సిఆర్ రాయ్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, నెల్లూరు సిటీ ప్రజల్ని తమ బిడ్డల వలె భావిస్తూ మున్సిపల్ శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగే వారి సతీమణి, ఆయన బిజీగా రాష్ట్ర పాలనలో ఇబ్బందిగా ఎవరైనా కనెక్ట్ కావడానికి ఇబ్బందిగా ఉంటే వారందరికీ నేను తోడ్పాటుగా ఉంటాను, ఏదైనా సమస్యలు వస్తే మీరు అందరూ కూడా నాకు తెలియజేయొచ్చు అని చెప్పి కుటుంబ సభ్యుల వలె భావిస్తూ ముందుకు నడుస్తున్న రమాదేవి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం అభినందనలు తెలుపుతూ, అందరూ కలిసికట్టుగా అవతల కులాలని విమర్శించకుండా మన కులానికి రావాల్సిన రాజ్యాధికారాన్ని కానీ ప్రత్యేకతలు కానీ సాధించుకునే దిశగా మేమందరం ప్రయాణిస్తామని తెలియజేస్తున్నాం.